హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఎవరికంటే డబ్బులు అయితే రాలేదో వాళ్ళందరికీ వచ్చేసి ఈ రోజున గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో పాత బకాయిలు అనేది మనకైతే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, దాంతోపాటు ఏదైతే వానాకాలం సీజన్ నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో వాటికి సంబంధించిన డబ్బులు అనేది రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా వచ్చేసి పాత బకాయిల గురించి డబ్బులు విడుదల చేస్తున్నట్టయితే గత కొద్ది రోజుల నుంచి మనకైతే వస్తున్న విషయమే తెలిసింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారో తెలుసుకుందామండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా విడుదల చేస్తామని గతంలో వచ్చేసి మనకైతే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మాట ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఏ మాత్రం వచ్చేసి డబ్బులు వస్తున్నాయంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే పూర్తి స్థాయిలో ఏ రైతుకు రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. ఎందుకంటే హామీ చూసుకుంటే ప్రతి ఎకరానికి ఇస్తామని గతంలో చెప్పారు, ప్రతి రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అనేది మనకైతే లేదు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు రాలేకపోతున్నాయని ఇప్పటికే చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. దానికి ఒకటే కారణం, కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మధ్యలో అనేది పథకం ఆపడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అందియడమే ప్రధాన లక్ష్యంగా అనుకుంది, కానీ పూర్తి స్థాయిలో అందియలేకపోతుంది. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సరైన బడ్జెట్ అయితే లేదట. సో ఏది ఏమైనా సరే ఇప్పటి నుంచి అలాంటి ఇబ్బంది ఏం లేకుండా సరే ఉన్న బడ్జెట్లోనే రైతులకైతే ఆదుకుంటామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తూ ఏమంటున్నారంటే, ఇప్పుడు సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా నిన్న మొన్నటి నుంచి కూడా పాత బకాయిలు ఎవరికైతే ఉన్నాయో డబ్బులు అయితే వచ్చాయని చెప్ప చాలామంది రైతులైతే చెప్తున్నారండి. సో ఇప్పుడు కూడా మనకైతే సెప్టెంబర్ ఏడో తారీఖు వరకు అయితే టైం అయితే ఉంది కాబట్టి ఆ సమయంలో కూడా తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే ఒక పంటకి, ఒకవేళ రెండు పంటలు కనుక మీకు డబ్బులు రాకపోతే పన్నెండు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణలో రైతుల కోసం అనేది మన ఛానల్ తరఫున మీకైతే అందించడమే ప్రత్యేకంగా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకైతే ఈ వీడియో అనేది షేర్ అయితే చేసిండి, ఓకేనా. So thank you.